మత్తయ్యసు వార్త నాలుగవ అధ్యాయము అప్పుడు ఏసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మవలన అరణ్యమునకు కొనిపోబడెను నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలిగొనగా ఆ శోధకుడు ఆయన ఎద్దుకు వచ్చి నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను అందుకన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనూ జీవించును అని వ్రాయబడి ఉన్నదనిను అంతటా అపవాది పరిశుద్ధ పట్టణమునకు ఆయనను తీసుకొనిపోయి దేవాలయ శిఖరమున ఆయనను నిలువబెట్టి నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దుముకుము ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును నీ పాదం ఎప్పుడైనను రాతికి తగులకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పెను అందుకు ఏసు ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదని మరి చోట వ్రాయబడి ఉన్నదని వానితో చెప్పెను మరలా అపవాది మిగుల ఎత్తైన ఒక కొండ మీదికి ఆయనను తోడుకొని పోయి ఈ లోక రాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపి నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసినేడలా వీటన్నింటినీ నీకిచ్చెదనని ఆయనతో చెప్పగా యేసు వానితో సాతానా పొమ్ము ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమూ సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనిను అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనకు పరిచర్య చేసిరి యోహాను చెరపట్టబడినని ఏసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జబులూను నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్రతీరమందలి కపర్ణహోమునకు వచ్చి కాపురముండెను జబులోను దేశమును నఫ్తాలీ దేశమును యోర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనుడు నివసించు గలీలేయు చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి మరణ ప్రదేశములోను మరణ ఛాయలోను కూర్చుండి ఉన్నవారికి వెలుగు ఉదయించెను అని ప్రవక్త అయిన ఏషయా ద్వారా పలుకబడినది నెరవేరునట్లు ఇలాగు జరిగెను నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారుమనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలు పెట్టెను యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురనబడిన సీమోను అతని సహోదరుడైన ఆంధ్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రములో వలవేయుట చూచెను వారు జాలరులు ఆయన నా వెంబడి రండి నేను మిమ్మను మనుషులను పట్టు జాలరులనుగా చేతునని వారితో చెప్పెను వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి ఆయన అక్కడ నుండి వెళ్ళి జబదయ కుమారుడైన యాకోబు అతని సహోదరుడైన యోహాను అను మరి ఇద్దరు సహోదరులు తమ తండ్రి అయిన జబదయ యొద్ద ధోనిలో తమ బాగు చేసి కొనుచుండుగా చూచి వారిని పిలిచెను వెంటనే వారు తమ ధోనిను తమ తండ్రిని విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలే అందంతటా సంచరించెను ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధి గ్రస్తులందరినీ దెయ్యము పట్టిన వారిని చాంద్ర రోగులను పక్షవాయువు గలవారిని వారు ఆయన యద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను గలిలయ దెకపొలి ఏరుషలేము యూదయను ప్రదేశముల నుండియు యోర్దానునకు అవతల నుండియు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను ఆమెన్ ప్రభువా